ఇక తెలంగాణ సచివాలయం ముందు ఏర్పాటు చేసిన దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని రేపు ఆవిష్కరించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. రేపు సాయంత్రం 4 గంటలకు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. సోనియా గాంధీ చేతుల మీదుగా రాజీవ్ విగ్రహ ఆవిష్కరణ భారీ స్థాయిలో నిర్వహించాలని అనుకున్న అనివార్య కారణాల వల్ల అది సాధ్యం కాలేదని పార్టీ వర్గాలు తెలిపాయి. దేశ సమగ్రత కోసం ప్రాణత్యాగం చేసిన ఆదర్శ నాయకుడి విగ్రహం సచివాలయ పరిసరాల్లో లేకపోవడం లోటుగా కనిపించిందని, ఆ లోటును తీర్చడానికి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. రాజీవ్ పాలనలో తీసుకున్న నిర్ణయాలు దేశంలో సాంకేతిక, టెలికాం రంగానికి బలమైన పునాదులు వేశామని ఆయన సేవలను పార్టీ నేతలు గుర్తు చేసుకున్నారు. తెలంగాణ సచివాలయం ముందు ఏర్పాటు చేసిన దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని రేపు ఆవిష్కరించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. రేపు సాయంత్రం 4 గంటలకు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్నారు. సోనియా గాంధీ చేతుల మీదుగా రాజీవ్ విగ్రహ ఆవిష్కరణ భారీ స్థాయిలో నిర్వహించాలి అని అనుకున్న అనివార్య కారణాల వల్ల అది సాధ్యం కాలేదని పార్టీ వర్గాలు తెలిపాయి. దేశ సమగ్రత కోసం ప్రాణత్యాగం చేసిన ఆదర్శ నాయకుడి విగ్రహం సచివాలయ పరిసరాల్లో లేకపోవడం లోటుగా కనిపించిందని, ఆ లోటును తీర్చడానికి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. రాజీవ్ పాలనలో తీసుకున్న నిర్ణయాలు దేశంలో సాంకేతిక, టెలికాం రంగానికి బలమైన పునాదులు వేశామని ఆయన సేవలను పార్టీ నేతలు గుర్తు చేసుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Yes Sunil, over to you.
4 గంటలకు సెక్రటరేట్ ఎదుట దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరణకు శంకుస్థాపన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు cm revanth reddy. ఈ కార్యక్రమానికి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరు కావాలని చెప్పేసి ఇప్పటికే మెసేజ్ ఇచ్చారు. అయితే ఈ కార్యక్రమాన్ని సంబంధించి రాజీవ్ విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో సెక్రటరేట్ ఎదుట పెట్టడాన్ని అడ్డుకుంటామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. కానీ అనూహ్యంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలోనే దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరిగాయి. అప్పటి నుంచి కూడా దీనికి సంబంధించి బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తూనే ఉన్నారు. మరి ప్రభుత్వం అనూహ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంది. రేపు సాయంత్రం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటరేట్ ముందు సీఎం ఆవిష్కరించబోతున్నారు. కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేస్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. రేపు సాయంత్రం సీఎం, అదేవిధంగా మంత్రులు, డిప్యూటీ సీఎం అందరూ కూడా హాజరవుతారని చెప్తున్నారు. కానీ డిప్యూటీ సీఎం ఇప్పటికే గుజరాత్ లో కార్యక్రమానికి అని చెప్పేసి బయలుదేరారు.
Right
రేపు ఆయన ఈ కార్యక్రమానికి హాజరు కావడం ఉంటారో లేదో అనేది కూడా మనం చెప్పలేము సునీత.
right Sunil, thank you.